ఓకేనా? చెప్తా చెప్తా. బైక్ పోనీలోని. ముఖ్యంగా నడింపల్లె ప్రాంత ప్రజలకు, 17వ వార్డు ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు. నిన్నటి దినం 17వ వార్డుకు సంబంధించిన స్థానిక కౌన్సిలర్ జయలింగారెడ్డి గారు, వారి భార్య కౌన్సిలరు, ఆ సోదరి గురించి ప్రస్తావించడం, స్త్రీ కాబట్టి ప్రస్తావించడంలే. జయలింగారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏకగ్రీవంగా ఈ వార్డు నుంచి ఎన్నికైనాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వలన కాగలిగినాడు. స్థానికంగా ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సహాయ సహకారాలతో అయినాడు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి నామినేషన్ వేసింది భాష. ఇతను మా కుటుంబ మిత్రుడు. నా అభ్యర్థన మేరకు ఇతను మిత్రుడా చేసుకున్నాడు, నా మీద గౌరవంతో, నా మీద ప్రేమతో. ఆ విధంగా అతను ఏకగ్రీవం కాగలిగినాడు. ఇది రెండవసారి జయలింగారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కౌన్సిలర్ కావడం రెండోసారి. దీనికి మునుపు కూడా ఇక్కడి నుంచే ఆయన సూచించిన మనిషినే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కౌన్సిలర్ చేసినాం. రాజేష్ భార్యను అనసూయమ్మని చేసినాం. రెండుసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైనటువంటి, మా బీఫారం మీద ఎన్నికైనటువంటి జయలింగారెడ్డి గారు రెండుసార్లు మా పార్టీని విడనాడినాడు. ఆ రోజు అనసూయమ్మను తెలుగుదేశం పార్టీలో చేర్పించినాడు. మళ్ళీ ఈ ఎలక్షన్లకు మాలోకి వచ్చినాడు. మళ్ళీ ఇప్పుడు మా పార్టీని వీడినాడు, తెలుగుదేశం పార్టీ చేరినాడు. అంటే జయలింగారెడ్డి గారికి ఇది పరిపాటి అయిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నిక కావడం, మమ్మల్ని విడనాడి ఈ పార్టీని వైదొలిగి తెలుగుదేశం పార్టీలోకి పోవడం. నేను అడుగుతా ఉన్న ప్రజలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచిది కాకపోయి ఉంటే, మేము ఆయనకు గౌరవం ఇవ్వకపోయి ఉంటే, ఆయన యొక్క ఆత్మగౌరవం దెబ్బతినింటే మొదటిసారి మమ్మల్ని వదిలిపోయిన తర్వాత రెండోసారి రాకూడదు. రెండోసారి వచ్చి మా పార్టీ బీఫారం తీసుకొని ఏకగ్రీవం అయినాడు అంటే మాలో లోపం లేదని, ఆయనలోనే లోపం ఉందని. ఈరోజు ఎన్నో అబద్ధాలు చెప్పచ్చు, నాకు అక్కడ సరైన గుర్తింపు లేదు, సరైన గౌరవం లేదని. సరైన గుర్తింపు గౌరవం లేకపోతే ఒకసారి మా పార్టీని విడనాడి మోసం చేసిపోయిన తర్వాత రెండోసారి రాకూడదు.
ఎన్నికలు వారం ఉన్నాయి ప్రజలారా, 17వ వార్డు ప్రజలారా, కరెక్ట్గా వారం రోజులు ఎన్నికలు ఉన్నాయి. వైఎస్ఆర్ పార్టీ జెండా పట్టుకొని అభ్యర్థి అయినటువంటి నాతో ప్రచారం చేసి ఫ్యాను గుర్తుకు ఓటేయమని చెప్పి ఇంటింటి తిరిగి ఎలక్షన్ ప్రక్రియ ప్రారంభమైన 2 నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించమని కోరి చిట్ట చివరి వారం రోజులుండగా తెలుగుదేశం పార్టీలోకి చేరడం అంటే ఒక రాయి మారే లోపల మారిందంటే ఆయన వచ్చని దుర్గుణాలేంటి, తెలుగుదేశం పార్టీ సుగుణాలే. ఒక్క వారం రోజుల ముందే వాళ్ళ సుగుణాలు అనిపించినా ఇన్ని సంవత్సరాల తర్వాత మాలో దుర్గుణాలు అనిపించినాయా? జయలింగారెడ్డి గారికి నిజంగా మా మీద గౌరవం లేక, పార్టీ గౌరవం ఇష్టం లేక నోటిఫికేషన్ ముందే నోటిఫికేషన్ వచ్చిన వెంటనే పార్టీ మారి ఉంటే లెక్క, అది కూడా మారకూడదు. ఇది రెండోసారి ఒకవేళ మారి లెక్క ఇంటికి తిరిగి ప్రచారం చేసి ఇప్పుడు మళ్ళీ ఈ వారం రోజులు ఇంటింటికి తిరిగి నేను మొన్న ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని చెప్పిరే, కాదు కాదు సైకిల్ గుర్తుకు ఓటేయమని చెప్తున్నా అంటే జయలింగారెడ్డి ఏమన్నా మైసూర్ మహారాజా, టిప్పు సుల్తానా, ప్రజలు ఏమన్నా బానిసలా? మనం ఆడమంటే అట్లా ఆడడానికి ప్రజలు అసహించుకోరా? రాత్రుల వారి లోపల మీరు కండువాలు మారుస్తే, మీరు సిద్ధాంతాలు మారుస్తే మేము మా అభిప్రాయాలు మార్చుకోవాలా? మీ వ్యక్తిగతమైన పనాలు మీరు పార్టీ అయితే అభిప్రాయాలు మార్చుకోవాలని చెప్పి ప్రజలు అసహించుకోరా? మనం జైన్ గారి పార్టీని రాజకీయ ప్రయోజనాల, వ్యక్తిగత ప్రయోజనాల గమనిస్తే ఎవరికైనా సనవిలోని కూడా అర్థమవుతుంది. వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాలను పరిరక్షించుకునేదానికి, తాను లాభపడడానికి పార్టీ మారే తప్ప ఈ వార్డు ప్రజలను బాగుపరచడానికో ఈ వార్డు ప్రజల అభివృద్ధి కోసమైనట్టు కాదు. ఎందుకంటే మున్సిపల్ చైర్మన్ భీముని వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రారు. వార్డు అభివృద్ధి జరగాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగితేనే అభివృద్ధి జరుగుతుంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ ఉండగా ఈ వార్డు అభివృద్ధి చేసుకుంటే మగ్గాన్ని వదిలి నువ్వు పోతావంటే నీకు వార్డు ప్రజల యొక్క ప్రయోజనాల కంటే స్థానికంగా ఉండబడిన సమస్యలను పరిష్కరించాలి, మౌలిక వసతులు చేయాలడానికంటే నీ వ్యక్తిగతమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోవడము, వ్యక్తిగతమైనటువంటి లాభాన్ని తీసుకోవడము తప్ప మరొక మార్గం, మరొక సిద్ధాంతం కాదు. మేము జయలింగారెడ్డి గారిని చాలా గౌరవించినాం. వారి భార్య శ్రీమతి సుచరితమ్మ కదా, సరితమ్మ చాలా గౌరవించినాం. సోదరి కంటే ఎక్కువ చూస్తున్నాం. ఎంతో ప్రాధాన్యత, ఎంతో గౌరవాన్ని ఇచ్చిన, చిన్నపాటి అగౌరవం ఎప్పుడు చేయలే నేను. వాళ్ళ వార్డులు అడిగిన పనులు చేయగలిగినాం. వాళ్ళు పిలిస్తే వచ్చినాము, చూసే రోడ్ వేసినాం, కారేసినాం, ఏమి చెప్తే అది చేసినాం వాళ్ళ కోసం. ఆ వచ్చి వారికి ఎక్కడ నేను కొదవ చేయలే ప్రజలరా. మున్సిపాలిటీ నుంచి ఈ వార్డు అభివృద్ధి చేసే విషయంలో కానీ, నా వ్యక్తిగతంగా నా కుటుంబం నుంచి ఆ కుటుంబానికి, ఆ చెల్లెలకు వారికి ఇవ్వాల్సిన మర్యాదలు కానీ ప్రాధాన్యతలు కానీ లోపం చేయలే. నా తప్పు లేకుండా, నా పార్టీ తప్పు లేకుండా వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం వారం ముందు పార్టీ మారడం అనేది ఏమేక సమంజసం అర్థం చేసుకోండి.
ఒక వారం ముందు ఎన్నికలుండగా పార్టీ వదిలిపోతే, ఇక మాకు బలం లేకపోతే ఆయన చేసిన పని ఎంత ఇబ్బంది అవుతుంది. దేవుడి దయవలన ఇక్కడ వందల సంఖ్యలో కార్యకర్తలు ఉండడం చేత మాకు వచ్చిన ఇబ్బంది లేదు. జయలింగారెడ్డి ఉత్తర తెలుగుదేశం పార్టీలో పోయినాడు. జయలింగారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ కార్యకర్తలందరూ కూడా స్థానికులే, అందరూ స్థానికులే, 17వ వార్డుకు సంబంధించిన వాళ్ళే. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు సరే, మురళి గాని, రఘు గాని, శశి గాని, రమేష్ గాని, చాంద్ గాని, శివయ్యన్న గాని, భాష గాని, చైతన్య, వీళ్ళంతా స్థానికులే. జయలింగారెడ్డి కూడా మద్దతు ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నారని మద్దతు ఇచ్చినారు వీళ్ళు. జయలింగారెడ్డి చూసి కాదు మద్దతు ఇచ్చింది. ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను వదిలినావో అప్పుడు ఈ వార్డులో ఉండే ప్రజలు నిన్ను వదిలినారు, ఈ వార్డులో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిన్ను వదిలినారు. ప్రజలే తీర్పిస్తారు. మరి మీ రోజుల తర్వాత ధర్మం గెలుస్తుందా, న్యాయమే గెలుస్తుందా, సంక్షేమమే గెలుస్తుందా, జగనన్న అభిమానమే గెలుస్తుందా, లేకపోతే జయలింగారెడ్డి స్వార్థమే గెలుస్తుందా? జయలింగారెడ్డి స్వార్థానికి ప్రజలు అనుకూలంగా తీర్పునిస్తారా, లేకుంటే ఆయన స్వార్థానికి చెంపదెబ్బలాగా అయినటువంటి దెబ్బన కొడతారా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. మనస్ఫూర్తిగా ఈ వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. మా వైపు నుంచి ఏ తప్పు లేదు. మా వైపు నుంచి అన్ని మీ చక్కటి పద్ధతి ప్రవర్తించినప్పుడు కేవలం ఒక వారం ముందు, కేవలం ఒక వారం ముందు యొక్క మనస్సు బాసటగా నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరు ఈ వార్డులో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈనాటి ఈ రోజుల కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఇక్కడ నాయకులైతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే సైనికులైతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డికి ప్రచారకర్తలైతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఈ వార్డులో అత్యధికమైనటువంటి మెజార్టీ తీసుకొచ్చే దానికోసం స్థానిక కార్యకర్తలు, చిన్న పిల్లలే జగన్ పట్ల ప్రేమ ఉండగలిగిన ఆ పిల్లలే గట్టి ప్రయత్నం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ దీనికి భగవంతుడే ఉంటారు. సెలవు.